Welcome to smart teaching. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన దేశంలో బయోస్పియర్ రిజర్వ్ రాష్ట్రాలు గుర్తించిన సంవత్సరం: నీలగిరి తమిళనాడు, కేరళ, కర్ణాటక, సంవత్సరం పంతొమ్మిది వందల ఎనభై ఆరు. నందాదేవి ఉత్తరాఖండ్, గుర్తింపు సంవత్సరం పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది. నోక్రెక్ మేఘాలయ, గుర్తింపు సంవత్సరం పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది. మానస్ అస్సాం, గుర్తింపు సంవత్సరం పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది. సుందర్బాన్ పశ్చిమ బెంగాల్, గుర్తింపు సంవత్సరం పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది. గల్ఫ్ ఆఫ్ మన్నార్ తమిళనాడు, గుర్తింపు సంవత్సరం పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది. గ్రేట్ నికోబార్ అండమాన్ అండ్ నికోబార్, గుర్తింపు సంవత్సరం పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది. సిమ్లిపాల్ ఒరిస్సా, గుర్తింపు సంవత్సరం పంతొమ్మిది వందల తొంభై నాలుగు. దీబ్రూ సాయికోవా అస్సాం, గుర్తింపు సంవత్సరం పంతొమ్మిది వందల తొంభై ఏడు. దిహాంగ్ దిబాంగ్ అరుణాచల్ ప్రదేశ్, గుర్తింపు సంవత్సరం పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది. పంచమర్షి మధ్యప్రదేశ్, గుర్తింపు సంవత్సరం పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది. కాంచన్జంగా సిక్కిం, గుర్తింపు సంవత్సరం రెండు వేలు. అచానక్ మర్ ఛత్తీస్గఢ్ మధ్యప్రదేశ్, గుర్తింపు సంవత్సరం రెండు వేల ఐదు. Great Rann of Kutch Gujarat, గుర్తింపు సంవత్సరం రెండు వేల ఎనిమిది. కోల్డ్ డిజర్ట్ హిమాచల్ ప్రదేశ్, గుర్తింపు సంవత్సరం రెండు వేల తొమ్మిది. శేషాచల కొండలు ఆంధ్రప్రదేశ్ కడప చిత్తూరు, గుర్తింపు సంవత్సరం రెండు వేల పది. పన్నా మధ్యప్రదేశ్, గుర్తింపు సంవత్సరం రెండు వేల పదకొండు. అగస్త్యమల కేరళ తమిళనాడు, గుర్తింపు సంవత్సరం రెండు వేల పదహారు. గమనిక: UNESCO World Network of Biosphere Reserve జాబితాలోకి భారత్లో గల పదకొండు బయోస్పియర్ రిజర్వ్ కేంద్రాలను ఎంపిక చేసింది. అవి Nilgiri, Sundarban, Nanda Devi, Gulf of Mannar, Pachmarhi, Nokrek, Simlipal, Amarkantak, Agasthyamala, Great Nicobar, Kaziranga park ఉన్నాయి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే టెలిగ్రామ్ గ్రూప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, ఎవరికైనా కావాలంటే జాయిన్ అవ్వండి.